నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఒకసారి నారద మహర్షి మహావిష్ణువుతో, ప్రభు, మీ భక్తులు ఎందుకు పేదవారిగా ఉంటారు అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, నారద, నా లీలలను అర్థం చేసుకోవడం చాలా కష్టం అని చెబుతూ నారదుడితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడి ఇంటి తలుపు తట్టారు. ఆ ధనికుడు కోపంగా వచ్చి తలుపు తీసి అక్కడే నిలబడి ఉన్న ఇద్దరు సాధువులను చూశాడు. సాధువు వేషంలో ఉన్న విష్ణుమూర్తి ఇలా అన్నాడు, అయ్యా, మాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టించండి. అప్పుడు ధనికుడు కోపంగా, ఎద్దుల్లాగున్నారు, పని చేసుకొని తినండి అంటూ వాకిలి వేసేశాడు. అప్పుడు నారదుడు విష్ణుమూర్తితో, చూడండి ప్రభు, ఇతడు మిమ్మల్ని మీ భక్తులను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే ఇతణ్ణి శపించండి అన్నాడు. నారదుడి మాటలు విన్న మహావిష్ణువు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు. దీని తర్వాత మహావిష్ణువు నారదుడిని ఒక వృద్ధురాలి ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేమీ లేదు. భగవంతుడు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చింది. సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోబెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి ఇచ్చి, స్వాములు, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీన్ని సేవించండి అన్నది. విష్ణుమూర్తి ఎంతో ప్రేమతో దాన్ని స్వీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతుడితో, ప్రభు, ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది, అతిథులను కూడా ఆదరిస్తుంది. దయచేసి ఈమెకు మంచి సంపదను ఇవ్వండి అన్నాడు. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో, ప్రభు, మీరేం చేస్తున్నారు అని అడిగాడు. విష్ణుమూర్తి, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆవు మీద మోహం ఉన్నది. ఈమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీనివలన ఆమె మరుజన్మలో ఆ ఆవుకు దూడయి జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. ఆ ధనికుడు అజ్ఞాని. అతడు తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతడికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది అని చెప్పాడు విష్ణుమూర్తి. స్వామివారి లీలలను అర్థం చేసుకోవడం మనుష్యులకు సాధ్యమవుతుందా అనుకున్నాడు నారదుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.